షాదుల్లా గారు, మరి మీరు ఆర్టీఐకి ఎలా వచ్చారు?
మా నాన్న చనిపోయిన తదనంతరంలో నా సమక్షంలో చాలామంది నాకు ఎలాంటి సహాయం, ఆర్థిక సహాయాలు కానీ వాళ్ళు ఎలాంటి సహాయం కానీ అందజేయలేదు. కానీ అప్పుడు నేను పడ్డ బాధ, నా కళ్ళ ముంగడ జరిగే సంఘటనకు సంబంధించి
అంటే మీకు ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతాయి కదా,
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరికి చెందాలి, ఎవరికి చెందకూడదు అన్న కోణంలో చాలా తీవ్రంగా ఆలోచిస్తే, చిన్న పిల్లలు ఉండి విధవైన వాళ్లకు, ఎలాంటి జీవనోపాధి లేని వాళ్లకు
కొంతమంది పెన్షన్లు కూడా తీయించారంటున్నారు.
నేనే తీర్పించాను. ఇంతకుముందు 30 కిలోల కార్డులు కొట్టేపించాడు ఇతనే. కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని సదరం సర్టిఫికేట్ అనేది ఒకటి ప్రభుత్వం
డబుల్ బెడ్రూమ్లో ఉండే షాదుల్లా గారు వెనక ఎవరున్నారు?
ఒక దావాలో చేస్తే అక్కడి నుంచి నన్ను నిలబెట్టించారు. నాకు వేరే పని ఇవ్వకుండా చాలా మట్టుకు నన్ను అష్ట దిగ్బంధం చేశారు. ఒక 6 నెలలు నేను ఎంత గోస అనుభవించిన అంటే కనీసం తిండికి గతి లేకుండా అంత గోస అనుభవించిన నాకు 6 నెలలు. తదనంతరం ఎట్లయితే గట్లా దిగిన దిగిన ఎట్లయినా దిగినా
ఒక అధికారి సస్పెండ్ చేస్తే కోటి రూపాయలు అందాయని
తప్పకుండా నేను ఎలాంటి శిక్ష కానీ నేను అర్హుడిని అవుతాను.
మీరు క్లియర్ చేసిన మేజర్ ఇష్యూ ఏంటిది?
ఏపీపీఎస్సీ నుంచి విజయవాడ నుంచి అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని సేకరించి అతను డిపార్ట్మెంటల్ టెస్ట్లో అతని పదవికి
మీరు ఒక స్కూల్ని కూడా
అక్కడ అంతకుముందు ఆ స్కూల్ మీద నాకు ఎప్పుడు కానీ లేదు. బట్ ఏంటంటే మధ్యలో ఒక కొన్ని పేపర్ క్లిప్పింగ్స్ నటించడం నాకు చాలా బాధ వేసింది.
ఇప్పటివరకు మీరు ఎంతమంది అధికారులను సస్పెండ్ చేయించారు?
ఒక ప్రభుత్వ కాలేజీలో రియంబర్స్మెంట్ సంబంధించి అవకతవకలు జరిగాయని కొందరు విద్యార్థుల ద్వారా నా దృష్టికి వస్తే,
మీ ఫ్యామిలీకి ఇప్పటివరకు ఏం థ్రెట్స్ రాలేదా?
మీకు ఎవరైతే వచ్చి బెదిరించి మేము భయభ్రాంతులకు గురి చేశారో ఆ ఒక్క జాగాని అర్థం చేసుకోండి.
ఏదైనా మీరు ఆఫీస్కి వెళ్తే ఒంటరిగా మాత్రమే వెళ్తారంట.
ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, అవినీతి ఎక్కడెక్కడ ఉన్నది, దాన్ని ఎలా ప్రొసీజర్ కావాలి.
మీరేమైనా టావర్ అనుకుంటున్నారా?
కొంతమంది ఆఫీసర్లు అలా అంటారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీనివాస్. TD36 ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఈరోజు మన ముందున్న వ్యక్తి కామన్ మ్యాన్ అయిన షాదుల్లా గారు. షాదుల్లా గారు rti గురించి అధికారులపై చాలా పోరాడారు. సో ఆయనను rti ఎంతమంది అధికారులను సస్పెండ్ చేయించాడు, ఇలాంటి విషయాలు మనం చాలా తెలుసుకోవాలి. సో షాదుల్లా గారు చెప్పండి. నమస్కారం అండి షాదుల్లా గారు.
నమస్కారం అండి అందరికీ.
షాదుల్లా గారు, మీరు కుటుంబ నేపథ్యం ఏంటి? అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాదొచ్చి సాదాసీదా కుటుంబం. మా నాన్నగారు వృత్తి వచ్చి పరుపుల దుకాణం అన్నట్టు. నా పుట్టుక అనేది ఉమ్మడి కరీంనగర్ జిల్లా మా విలేజ్. తర్వాత తదనంతరం బతకనికి దుబ్బాకొచ్చి ఆ నుంచి కొద్ది ఒక 20 సంవత్సరాల కింద సిద్దిపేటకు వచ్చి బతకడం జరిగింది.
ఓకే షాదుల్లా గారు, మరి మీరు ఆర్టీఐకి ఎలా వచ్చారు? అసలు మీకు ఆర్టీఐకి రావడానికి గల కారణాలు, మీకు ప్రేరేపించిన అవకాశాలు ఏంటి?
అయితే కొద్ది సంవత్సరాల క్రితం నేను సాదాసీదాగా నా వర్క్ నేను చేసుకుంటూ పోతున్నాను. నా పని నేను అందులో అప్పుడు చదువుకుంటూ కొంచెం వేరే వేరే పనులు హోటల్లో చేయడం, రైస్ మిల్లులలో హమాలి పని చేయడం, ఇట్లా కొన్ని కొన్ని సమయాల్లో ప్రతి ఇది కాదు అనుకుంటా నాకు తోచిన పని, నాకు నచ్చిన పని, నాకు ఇష్టమైన పని అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాను. కానీ మా నాన్న చనిపోయిన తదనంతరంలో నాకు చాలామంది నా సమక్షంలో చాలామంది నాకు ఎలాంటి సహాయం, ఆర్థిక సహాయాలు కానీ వాళ్ళు ఎలాంటి సహాయం కానీ అందజేయలేదు. కానీ అప్పుడు నేను పడ్డ బాధ, నేను అనుభవించిన మానసిక వేదన, మనోభావాన్ని తర్వాత ఆ నుంచి నన్ను ఇంత ఘోరం ఉంటుంది ఆ పరిస్థితి అని ఆ నుంచే కసితోని నేను కొందరిని పరిచయం చేసుకొని దాబాలలో వచ్చిన కస్టమర్లతో అందరితో మంచిగా వండుకుంటూ అందరికీ మంచి సేవలు చేసుకుంటూ అంత కొంతమంది అధికారులను పరిచయం చేసుకుంటూ వాళ్ళు వీళ్ళు చేసుకుంటూ తర్వాత నా కళ్ళ ముంగడ జరిగే సంఘటనకు సంబంధించి నా వల్ల కొంతమందికి సాయం చేయడం, ఆర్థికంగా కాలేకుండా కూడా అఫీషియల్ వాళ్ళకి ఎలాంటి సహాయం కావాలో వాళ్ళ సహాయం కొంచెం అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు సహాయం చేయడం జరిగింది. ఆ తరుణంలో నాకు ఒక చిన్న దృష్టికి వచ్చింది, కంప్లీట్ నా వల్ల ఏ సాయం కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో అప్పటి నుంచి నేనుగా ఒక సంస్థ నుంచి ఏర్పరచుకొని రావాలన్న ఉద్దేశంతో వచ్చాను. నాకు ఇంతవరకు అయితే
అదే 10వ తరగతి చదివిన మీరు ఓన్లీ ఆర్టీఐని ఎంచుకోవడానికి కారణం ఏంటిది? అంటే మీకు ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతాయి కదా, మీరు ఆర్టీఐని ఎంచుకొని మీరు దానిపై పోరాటం సాగించారు. సో అదేంటిది?
కంపల్సరీ అండి, తప్పకుండా 100% మీరు చెప్పింది వాస్తవం. అలాగే నేను చేసుకుంటూ పోతున్న కొద్దీ ఒక సంక్షేమ పథకాలకు సంబంధించిన ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరికి చెందాలి, ఎవరికి చెందకూడదు అన్న కోణంలో చాలా తీవ్రంగా ఆలోచిస్తే ఏఏవై అంటే అంత్యోదయ, దాన్ని 35 కిలోల బియ్యం అంటారు అంత్యోదయ. దానికి సంబంధించి నిరుపేదలకు, కంప్లీట్ నిరుపేదలకు, అర్హులకు మాత్రమే చెందాలి. I mean అర్హత అంటే చిన్న పిల్లలు ఉండి విధవైన వాళ్లకు, ఎలాంటి జీవనోపాధి లేని వాళ్లకు, వికలాంగులకు, కంప్లీట్ నిరుపేదన, చాలా గరీబ్ స్థితిలో ఉన్న వాళ్ళకు మాత్రమే చెందాలి. అలాంటి అంత్యోదయ కార్డులు పక్కదోవ పట్టాయి, అనర్హులకు వచ్చాయి చాలామందికి. వాటిపై అన్వేషణ సాధించి ఎన్నో ఫిర్యాదులు చేశాను. ఎన్నో ఫిర్యాదులు చేసినా కూడా ఏ అధికారి కూడా దాన్ని సరిగ్గా పట్టించుకోలేదు. తదనంతరం మిత్రుల ఆలోచన మేరకు సహచారం కొన్ని కొన్ని పుస్తకాలు చదువుకుంటూ కొన్ని కొన్ని లింకులు చూసుకుంటూ ఉంటే ఆ నుంచి వెళ్ళి హెచ్ఆర్సి మానవ హక్కుల సంఘం హ్యూమన్ రైట్ కమిషన్కు సంప్రదించి దానివల్ల అనర్హులకు ఉన్న రేషన్ కార్డులను మొత్తం పూర్తిగా రద్దు చేయించాను. తదనంతరం నిరుపేదలైతే నా దృష్టికి ఎవరైతే ఉన్నారో వాళ్ళను నేను ప్రత్యక్షంగా చూసిన వాళ్ళను నేనే వెళ్ళి విచారించి వాళ్ళు అర్హులు అని చెప్పేసి వాళ్ళ ద్వారానే దరఖాస్తులు ఇప్పించి అందులో కొంతమందికి కూడా అంత్యోదయ కార్డులను ఇప్పించడం జరిగింది.
సరే, ఇప్పుడు మీరు కొంతమంది పెన్షన్లు కూడా తీయించారంటున్నారు, మరి దానికి మీ సమాధానం ఏంటిది? అది ఎందుకు తీయించారు?
అది మాత్రం పచ్చి అబద్ధం, అది ఆరోపణ. అయితే పెన్షన్లు కొంతమంది మాత్రం రద్దయినాయి, దానికి సంబంధించి కూడా మీకు వివరణిస్తాను. ఎలాగంటే ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతకు ముందుకు వికలాంగుల పెన్షన్ వచ్చేది, కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని సదరం సర్టిఫికేట్ అనేది ఒకటి ప్రభుత్వం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకే పెన్షన్, వికలాంగుల పెన్షన్ రావాలని చెప్పేసి ఆ సర్టిఫికేట్ను జాబితాలో చేర్చింది.
అయితే అంతకు ముందుకు వీళ్ళు వికలాంగుల పెన్షన్ కానీ పొందుతున్న వాళ్ళు, ఎనెలిజిబుల్ పర్సన్స్ అంటే అర్హత లేని వాళ్ళు పెన్షన్ పొందుతున్న వాళ్ళు, డెత్ సర్టిఫికేట్ లేకుండా, సదరం సర్టిఫికేట్ లేకుండా పెన్షన్ పొందుతున్న వాళ్ళు విచారణలో వాళ్ళంతలో వాళ్ళే సర్టిఫికేట్ సబ్మిట్ చేయడం వలన, చేయకపోవడం వలన, వాళ్ళు పత్రాలు సమర్పించకపోవడం వలన తదనంతరం వాటి అవే రద్దయినాయి. దానిని కొంతమంది ఆసరాగా తీసుకొని నేనంటే గిట్టని వాళ్ళు, నా మీద ఓర్వలేని వాళ్ళు, ఇట్లా నేనే తీపించాను, ఇంతకుముందు 30 కిలోల కార్డులు కొట్టిపించాడు ఇతనే, మీ పెన్షన్ కూడా ఇతనే రద్దు చేయించాడు అని చెప్పేసి నా పైన కంప్లీట్గా ఆరోపణలు చేశారు.
సరే, ఇప్పుడు షాదుల్లా గారు డబుల్ బెడ్రూమ్లో ఉండే షాదుల్లా గారు వెనక ఎవరున్నారు? అండ్ మీకు కోటి రూపాయలు అందాయని ఒక అధికారి సస్పెండ్ చేస్తే కోటి రూపాయలు అందాయని వినికిడి, దాని మీద సమాధానం ఏంటిది?
<laughs> ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కోటి రూపాయలు అందాయన్న వారి కోటి రూపాయలు అందితే నేను ఇలాంటి డబుల్ బెడ్రూమ్లో ఉండాల్సిన అవసరం నాకు ఫస్ట్ లేదు. నా అంతలోనే సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవచ్చు, ఉండొచ్చు. అయినా టోటల్గా ఎలాంటి విచారణకైనా సిద్ధం. నేను ఇంతవరకు నా పైన కానీ, నా కుటుంబం పైన కానీ, మా చనిపోయిన మా నాన్నగారి పైన కానీ, నా కుటుంబ సభ్యుల పైన కానీ ఎలాంటి మా తాతల ముత్తాతల నుంచి మాకు ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు. మేము కంప్లీట్ నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళమే. ఇంతవరకు కూడా నేను చదువుకుంది కూడా అదే మీరు అన్న 10th class వరకు, నేను చదువుకున్న 10th class వరకు కూడా పూర్తిగా ప్రభుత్వ పాఠశాలనే చదువుకున్నది. నేను ఇంతవరకు ఎలాంటి ఎవరి దగ్గర ఆశించను లేదు. ఆ కోటి రూపాయలు అందాయన్న మాట అవాస్తవం. అలా ఆరోపణలు ఉంటే మాత్రం తప్పకుండా నేను ఎలాంటి శిక్షకైనా నేను అర్హునవుతా.
అసలు rti act ద్వారా మీరు ఏం చేయాలనుకుంటున్నారు? జనాలకు ఏం చేయాలనుకుంటున్నారు? అసలు మీది ఏమైనా సంస్థ ఉందా, లేకుంటే ట్రస్ట్ లాంటివి ఏమైనా ఉన్నాయా మీకు?
ట్రస్ట్ అంటూ ఏం లేవు. ఒక కౌన్సిల్ ఫస్ట్ నేను ఇలా ఈ అంత్యోదయ కార్లలో ఇట్లా అవకతవకలు జరిగాయని రద్దు చేయించిన తర్వాత తదనంతరం కొంతమంది బడా బడా లీడర్లు నేనంటే గిట్టని వాళ్ళు నా పైన లేనిపోని ఆహోపోలు చెప్పి నా ఇంటికి చాలామందికి దాడులు దిగారు. నన్ను ఏమో చేద్దామన్న ఆలోచనలతో నన్ను ఎన్నో విధాలుగా శత విధాలుగా నేను ఒక పని చేస్తే, ఒక దాబాలో చేస్తే అక్కడి నుంచి నన్ను నిలబెట్టుకుంటారు. నాకు వేరే పని ఇవ్వకుండా చాలా మటుకు నన్ను నష్ట దిగ్బంధం చేశారు. ఒక 6 నెలలు నేను ఎంత గోస అనుభవించిన అంటే కనీసం తిండికి గతి లేకుండా అంత గోస అనుభవించిన నాకు 6 నెలలు. తదనంతరం ఎట్లయితే గట్లా దిగనుండి దిగిన ఎట్లయినా దిగినా యాడికైతే గాడికే అన్న విషయంలో ముందు అడుగేశాను, పోరాడాను. తర్వాత మిత్రుల సహకారంతో కొన్ని యూట్యూబ్ లింక్స్, కొన్ని పుస్తకాలు చదవడం వల్ల ఆహా నేను కూడా ఈ rti గిట్లున్నదా గిట్లున్నదా అని చెప్పేసి అప్పటి నుంచే నేను ఆర్టీఐలో చేరాను. ఆర్టీఐలో చేరిన తర్వాత ఫస్ట్ ఒక మెంబర్గా, తర్వాత జిల్లా బాడీలో చిన్న చిన్న పోస్టులతో చిన్న చిన్న పోస్టులతో, తర్వాత జిల్లా ప్రెసిడెంట్గా, స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా అండ్ లీగల్ టీమ్ మెంబర్గా నేను సలహాలు ఇచ్చుకుంటూ ఇప్పుడు తద్వారా మా చేతన్న గారు నాకు మొట్టమొదటి గురువు ఆయన చేతన్న గారే. ఫోరం ఫర్ rti సంస్థ స్థాపించిన చేతన్న గారు నాకు మొట్టమొదటి గురువు ఆర్టీఐలో. ఆయన ద్వారానే పూర్తి అవగాహన పొందాను. అందులో లలితాదేవి మేడం అంటూ ఉండే, ఆమె నన్ను కన్న బిడ్డలెక్క చూసుకుంటుండే. ఆమె ప్రతి ఒక్కటి చేతన్న గారు, లలితాదేవి మేడం గారు నాకు ఎన్నో విధాలుగా పూర్తి సహకారం ఇచ్చి నాపైన జరిగే దాడులకు వాళ్ళు కూడా ప్రతిఘటించి ఉద్యమ బాటలు ఎలా నడవాలి, ఏ విధంగా నడవాలని విద్యాబుద్ధులు నేర్పిన గురువు వల్లే ఆర్టీఐలో విద్యాబుద్ధులు నేర్పిన వాళ్ళు నాకు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ తదనంతరం మా చేతన సార్ గారు అకాల మరణం పొందారు. తదనంతరం మేము కూడా ఇలా అయితే అని అనుకుని నేనే ఒక కౌన్సిల్ ఫర్ ఆర్టీఐని నా ఉన్న టీం వరకు నాకున్న మెంబర్స్తోని కౌన్సిల్ ఫర్ rti సంస్థను స్థాపించాను.
మీరు క్లియర్ చేసిన మేజర్ ఇష్యూ ఏంటిది?
తదనంతరం
ఇప్పుడు కౌన్సిల్ ఫర్ ఆర్టీఐకి ప్రెసిడెంట్గా ఉన్నారు. మీరు క్లియర్ చేసిన మేజర్ ఇష్యూ ఏంటిది ఇప్పటి వరకు?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి. నా వల్ల అవినీతిని అనేది చాలా మటుకు బయట పెట్టాను. బట్ వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకున్నారని అధికారులకే తెలుస్తుంది. రీసెంట్గా తరచులో కొన్ని పేపర్లు కూడా వచ్చాయి. అవినీతి పరులు ఒక కార్యాలయంలోని ఒక అధికారి పదోన్నతి అతనికి అర్హత లేకున్నా కూడా, మున్సిపల్లో అర్హత లేకున్నా కూడా పదోన్నతి పొందితే అతనికి సంబంధించిన సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేస్తే ఏ అధికారి కూడా స్పందించకపోతే అతనికి సంబంధించిన పూర్తి పత్రాలను ఇప్పుడు టీఎస్పీఎస్సీ అండి, అప్పుడు ఏపీపీఎస్సీ ఉండే, ఏపీపీఎస్సీ నుంచి విజయవాడ నుంచి దగ్గర నుంచి పూర్తి సమాచారాన్ని సేకరించి అతను డిపార్ట్మెంటల్ టెస్టు అతని పదవికి సంబంధించిన అర్హపత్రాలను దొంగ పత్రాలను సృష్టించిందని చెప్పేసి పూర్తి ఆధారాలతో సహా నేను నిరూపించాను.
ఓకే, ఇప్పటివరకు మీరు ఒక స్కూల్ని కూడా ఒక దగ్గర నుంచి లేపే అదే బయటకు పంపించారు. సో దానికి ఏమైనా ఇష్యూ, ఆ ఇష్యూ గురించి ఏమైనా చెప్తారా ఇప్పుడు?
తప్పకుండా. ఆ స్కూల్ అనేది నర్సాపూర్ చౌరస్తా, కరీంనగర్ రోడ్లో నర్సాపూర్ చౌరస్తాలో ఉన్న సిటిజన్ స్కూల్. అక్కడ అంతకుముందు ఆ స్కూల్ మీద నాకు ఎప్పుడు కానీ లేదు, ఎప్పుడు చూడకపోదును కూడా. బట్ ఏంటంటే మధ్యలో ఒక కొన్ని పేపర్ క్లిప్పింగ్స్ అనేవి జర నాకు చాలా బాధేసినాయి. అక్కడ పిల్లల భవిష్యత్తు. ఆ స్కూల్ అనేది నర్సాపూర్ మెయిన్ చౌరస్తాలో 100 ఫీట్ల రోడ్డుకు, మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉన్నది. అంతేకాకుండా పక్క పండే 2 పెట్రోల్ బంకులు, ఆ స్కూల్ గోడకు ఆనుకునే ట్రాన్స్ఫార్మర్, అతి భయంకరమైన ట్రాన్స్ఫార్మర్, దానికి ఆపోజిట్లో 2 వైన్సులు, పర్మిట్ రూమ్లు. దానివల్ల విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలి? ఒకవేళ ట్రాన్స్ఫార్మర్ పేలిపోయినా, ఏదైనా బస్ వచ్చి డైరెక్ట్ స్కూల్లోకి దూసుకెళ్ళినా, పెట్రోల్ బంకులు పేలినా, లేదా ఈ అక్కడ తాగే వాళ్ళంతా కలిసి విద్యార్థుల, ఇప్పుడు చిన్నపిల్లల తత్వం ఎట్లా ఉంటుంది, మనిషి అనేది వాళ్ళ ప్రవర్తనను బట్టి విద్యార్థులు ఏమైనా చెడిపోతారా అన్న ఉద్దేశంతో నా మనసుకు ఎటో బాధ అనిపించింది. తద్వారా దాని మీద పోరాటం చేశాను. విద్యాధికారికి, ఎంఈఓలకు, ప్రతి ఒక్క అధికారికి తోచినంత ప్రతి అధికారికి లాస్ట్ మూమెంట్లో ఇవన్నీ ఎవిడెన్స్, ఇవన్నీ ఆధారాలు సేకరించి నేరుగా హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి సొంతంగా ఒక ఉత్తరం రాశాను. బట్ అది ఏ విధంగా అయిందో తెలియదు, కానీ ఆ స్కూల్ను అక్కడి నుంచి తీసేయడం జరిగింది. దానివల్ల ఎంతోమంది పిల్లల భవిష్యత్తు ప్రాణాపాయంతో కాపాడిన ఒక ఆత్మసంతృప్తి మాత్రం నాకు కలిగింది.
అదే ఆర్టీఐని అడ్డు పెట్టుకొని షాదుల్లా సివిల్ సెటిల్మెంట్ కూడా చేస్తున్నారు అంటున్నారు.
సివిల్ మ్యాటర్లు అనేది నేను ఎప్పుడు తలదూర్చను.
కాకపోతే ఎవరైనా ఫిర్యాదుదారులు తెలిసిన వాళ్ళు, వాళ్ళ వీళ్ళ ప్రోత్సాహం వాళ్ళ మిత్రుడు అని చెప్పేస్తే వాళ్లకు నేరుగా నేను రాలేను, కానీ మీకు సలహాలు మాత్రమే ఇవ్వగలుగుతాను అన్న ఉద్దేశంతో నా దగ్గర వచ్చిన వ్యక్తులకు వాళ్ళకు మీరు ఎలా, మీకు సంబంధించి మీ భూమిని మీరు ఎలా పొందాలి, ఏ విధంగా మీరు ఒకవేళ కోర్టు పోయినా కూడా సంబంధించిన మీకు ఎలాంటి పత్రాలు కావాలి, మీరు నిరూపించుకోవాలంటే ఏ విధంగా నిరూపించుకోవాలని దానికి సంబంధించిన ఎలాంటి పత్రాలు ఎట్లా తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకు సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు చేయించాను. వాళ్ళతోనే పత్రాలు తీసుకున్న తర్వాత సదరు కోర్టు నుంచి లేకుంటే వాళ్ళంతలో వాళ్ళు సెటిల్ చేసుకున్నారు, వాళ్ళ జాగాను వాళ్ళు దక్కించుకున్నారు. అంతే తప్ప ఈ సెటిల్మెంట్ అనేది ఇంతవరకు నా లైఫ్లో కూడా లేదు.
అసలు షాదుల్లాకి మెయిన్ ఇన్కమ్ ఏంటిది?
నా అస్సలు వృత్తి వచ్చేసండి, నేను ఒక కుకింగ్ చెఫ్ని. ఫస్ట్ దాబాలో చేశాను, హోటల్లో చేశాను, బార్లో చేశాను.
ప్రజెంట్ మెయిన్ ఇన్కమ్ ఏంటిది? ఆర్టీఐకి ఇప్పుడు అందరికీ ఉచితంగా సేవలు చేస్తున్నారా లేకపోతే మనీకి సేవలు చేస్తున్నారా, ఎట్లా ఇప్పుడు ప్రజెంట్?
ప్రజెంట్లీగా నేను ఎప్పుడే అండి, నేను ప్రస్తుతానికైతే నేను ఒక చెఫ్ని. పెళ్ళిళ్ళ సీజన్లో నేను పెళ్ళిళ్ళకు వంటలు చేయడానికి పోతాను. నాకంటూ ఒక టీం ఉన్నది. మేమందరం కలిసి ఒక పెళ్ళిని, ఒక వివాహాన్ని వాళ్ళ ఇంత వివాహానికి ఏమేమి సామాన్లు కావాలో చేసుకొని వాళ్ళకి మొత్తం పూర్తి సహకారం చేసి మా యొక్క పనిని కంప్లీట్ చేసుకున్న తర్వాత వివాహానికి మేము వంటలు చేస్తాం. ఇండియన్, చైనీస్ అంటారు, ఇట్లా ఇవన్నీ చేసుకుంటా ఆ నుంచి నా సంపాదన సాగుతుంది. అంతేకాకుండా నేను ఒక జిరాక్స్ సెంటర్లో పనిచేస్తాను. నాకు పని లేనప్పుడు జిరాక్స్ సెంటర్లో పనిచేసుకుంటాను. జిరాక్స్ సెంటర్లో పనిచేసుకుంటా నా జీవనం సాగిస్తున్నాను.
ఇప్పటి వరకు మీరు ఎంతమంది అధికారుల విషయాలు బయట పెట్టారు, వాళ్ళ అవినీతిని బయట పెట్టారు?
చాలా మటుకండి.
ఎవరైనా పేర్లు చెప్పగలుగుతారా?
ఇప్పుడు అన్నాను కదా, పదోన్నతి తప్పుడు పత్రాలతో పదోన్నతి పొందిన అతను రిటైర్మెంట్ అయిపోయిండు. కానీ అది వచ్చే బెనిఫిట్స్ ఆగిపోయినాయి, పూర్తిగా ఆగిపోయినాయి సమాచారం మాత్రం నాకు తెలుసు. కానీ అతని పైన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో, చర్యలు తీసుకోబోతున్నారో అది అధికారులు. ఇంతవరకు ఎలాంటి అధికారి కూడా నాకు ఇంతవరకు విచారణ కాపీలు అనేది ఇవ్వలేదు. విచారణ కాపీలు ఇస్తే అది నా సక్సెస్ కంపల్సరీ.
షాదుల్లా గారు, ఇప్పటి వరకు మీరు ఎంతమంది అధికారులను సస్పెండ్ చేయించారు? అసలు వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా? ఇప్పుడు
పేర్లు అంటే అండి, నేను చేసిన విషయాలనైతే కంపల్సరీ బయట పెడతాను. ఒక ప్రభుత్వ కాలేజీలో రియంబర్స్మెంట్ సంబంధించి అవకతవకలు జరిగాయని కొందరు విద్యార్థుల ద్వారా నా దృష్టికి వస్తే వాటిని బట్టబయలు చేశాను. అట్టి తిన్న రూపాయలు మొత్తంతో సహా విద్యార్థుల చెంతకు వెళ్ళి, అధ్యాపకులు విద్యార్థుల చెంతకు వెళ్ళి మరి వాళ్ళంతలో వాళ్ళే ఇప్పించారు. ఇలాంటివి చేశాను. అధికారులు సస్పెండ్ అయ్యారు అన్న విషయానికి వస్తే చాలా మటుకు కావచ్చు చాలామంది, కానీ విచారణ కాపీలు అనేది నాకు ఏ అధికారి కూడా ఇవ్వడం లేదు ఇంతవరకు.
మీరు ఆర్టీఐలో పనిచేస్తూ విచారణ కాపీ ఇవ్వలేదని ఎట్లా అడుగుతున్నారు? ఇప్పుడు ఆర్టీఐలో మనకు ప్రతి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది కదా, మరి విచారణ మళ్ళీ ఇవ్వలేదు అంటున్నారు దానికి?
చాలా మటుకు ఏంటంటే మనం పలానా అధికారి ఈ విధంగా అవినీతి బయటపడింది, అధికారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని పేపర్లో చూడడమే. అలానే కొంత చాలామంది నా బారిన పడ్డన్నారు. మేనేజర్ గుర్రం శ్రీనివాసరెడ్డి అనే మేనేజర్ ఒకతను, అతను పదవి విరమణ కూడా అయిపోయింది. నాకు వచ్చే బెనిఫిట్స్ మొత్తం ఆపేసిరని చెప్పేసి నాకు ఒక వినికిడి సమాచారం. అంతేకాకుండా రీజనల్గా ఇప్పుడు ఇంకొక ఉన్నారు నా దృష్టిలో, ఇదే మున్సిపాలిటీ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళకి సంబంధించి పూర్తి నకిలీ పత్రాలు, అంటే అర్హత లేని పత్రాలు ఉన్నట్టు సమాచారం. వాటిపైన నేను ఇప్పుడు పోరాడుతున్నాను. మళ్ళీ డిఎంఏ గారికి, డిఎంఏ అంటే హైదరాబాద్లో హెడ్ ఆఫీస్ వీళ్ళకు, commissioner of administration department, development municipal administration department వాళ్ళకు కూడా నేను ఇంతవరకు నేను ఇచ్చిన అదే ఫిర్యాదుల పైన ఇతని మీద తీసుకున్న చర్యలకు సంబంధించి పూర్తిగా ఆర్టీఐ దరఖాస్తు పెడితే కూడా వాళ్ళు కూడా ఇంతవరకు కూడా నాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు.
ఓకే, షాదుల్లా గారు వెనుక బడా లీడర్ ఉండి నడిపిస్తున్నాడు. ఎవరైనా అధికారిని సస్పెన్షన్ చేయించాలంటే షాదుల్లా గారిని వాడుతున్నారు, దీనికి మీ సమాధానం ఏంటిది?
అది నా దృష్టికి అయితే ఇంతవరకు రాలేదండి. నాకు బడా అధికారి కాదు, నాకు ఎలాంటి వెనుకబడి నడిపించే ఎవరూ లేరు. నాకు నేనే బలం, నా కార్యకర్తలే నాకు, వాళ్ళకు నేనే బలం. మా వెనకంటూ ఎవరూ లేరు. మేము ఒంటరి పోరాటం అప్పటి నుంచి ఇప్పుడు 2016 16 నుంచి ఇంతవరకు కూడా ఒకటే పోరాటం చేస్తున్నాం, ఒంటరి పోరాటమే చేస్తున్నాం. నా కార్యకర్తలు నేను కలుపుకొని మాత్రమే చేస్తున్నాం. దీంట్లో మాకు ఎవరి ప్రోద్బలము లేదు, ఎవరు మా వెనుక ఉండి మాకు నడిపించడము లేదు.
ఇప్పటివరకు మీరు ఒక అధికారిని ఏదైనా చేసినప్పుడు మీకు ఎంత ఆఫర్ చేసిరా? ఏమన్నా డబ్బులు కానీ
కొన్ని కొన్ని విషయాలలో మా జోలికి రాకు అంటే ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఇతరుల చేతను వాళ్ళని వదిలేయండి, ఏం మాట్లాడి ఏం కావాలో చెప్పండి, సెటిల్మెంట్ ఏదైనా చేసుకుందాం, మాట్లాడదాం అని చెప్పేసి అలా ఆఫర్లు చాలా వచ్చాయి.
ఏమన్నా ఫిజికల్ దాడులు చేశారా ఇప్పటివరకు?
ఫిజికల్ దాడులు కూడా అయినాయి కొన్ని అయినాయి.
మీరు కామన్ మ్యాన్, సో మీరు బయటనే తిరుగుతుంటారు, వాటిని ఎలా తట్టుకున్నారు?
చెప్పాను కదా, ఏదైనా నేను ఒక ఆఫీస్కి వెళ్తే ఫస్ట్ అక్కడ ఎదురుగా ఉండే అధికారి ఎవరైనా సరే, అది పై స్థాయి అధికారి కావచ్చు, ఏ అధికారిని కానివ్వండి, ఫస్ట్ వాళ్ళని పూర్తిగా పరిశీలించి చూస్తారు. షాదుల్లా అనేటాడు వస్తుండు అని అంటే వీడు ఎక్కడ కెమెరాలు పెడతాడో తెలియదు, వీడు ఎక్కడ కెమెరాలు వాడతాడో తెలియదు. కానీ మా దగ్గర వచ్చిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు రికార్డ్ చేస్తుండ్రు, అది ఎలా ఏం పెడుతుండు అన్న ఆలోచనతో చాలామంది నా దగ్గర ఓపెన్గా మాట్లాడలేకపోతారు, నన్ను ఏం అనకపోతారు. నా మీద దాడులు అంటారా గతంలో జరిగింది, మీకు ఇంతకుముందు చెప్పాను కదా. తదనంతరం తరువాత ఎట్లయితే అట్లది అని మానసికంగా తెగించి ముందుండి అడిగేశాను. పోతే ఒక వీర సైనికునిగా పోతా అనుకునే ముందుకు పోయినా నడుస్తున్నా, ఇప్పటికైనా కూడా ఇదే ఒంటరిగా నడుస్తున్నా, ఒంటరి పోరాటమే చేస్తున్నా.
ఒక కేసులో మీరు లంచం తీసుకున్నారని తెలిసి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, దానికి మీరేమంటారు?
నా మీద కేసు అయిన మాట వాస్తవమే, కానీ లంచం విషయంలో కేసు కాదు అది. నేను అంత్యోదయ కార్డులో అవకతవకలు బయట పెడుతున్న నేపథ్యంలో కొంత బడాబాబులు కలిసి 2016 ఆగస్టులో నా మీద ఎంఆర్ఓ గారు, అప్పుడు శ్రీనివాసులు సార్ ఉండే, ఆ సార్ గారు నా మీద తప్పుడు కేసులు పెట్టారు. అది ఐపీసీలో 309, 309, 186. అది ఇంకా కోర్టులో ఇంకా నడుస్తూనే ఉంది.
ఇంకెన్నేళ్ళు నడుస్తుందో కూడా తెలియదు. రీసెంట్లీగా నేను మొన్న పోయి చెక్ చేపించుకుంటే నేను అక్యూజ్డ్ ఆబ్సెంట్ అంటే నేనే ఆబ్సెంట్ అయినానే ఆ కేసును స్టాప్ చేశారు, అంతే తప్ప కేసు డిస్మిస్ చేయలేదు, క్లోజ్ చేయలేదు. అది నా మీద పెట్టిన కేసులు. అది ఏంటంటే ఆత్మహత్యా ప్రయత్నం నేను చేశానని పెట్టారు, కానీ అది లంచం కేసు కాదు కదా. నేను ఇంతవరకు 1 NP ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ఆశించలేదు, ఎవరి దగ్గర నేను తీసుకోలేదు. దానికి సంబంధించిన ఏమైనా ఆధారాలు ఉంటే పూర్తి బాధ్యత నేను వహిస్తాను.
సో షాదుల్లా గారు, మెయిన్ ఏం ఏంటి అసలు ఇప్పుడు మీ లైఫ్ టైం జర్నీలో మెయిన్ ఏం ఏంటిది?
నాది ఒకటే అండి, ప్రతి పౌరునికి సమాచార హక్కు చట్టం అనేది ఒక ఆయుధము, ప్రజలకు బ్రహ్మాస్త్రము. మనం కూడా ప్రతి పౌరుడు, నేను కూడా ఒక RTI దరఖాస్తు చేయొచ్చు, నేను కూడా అవినీతిని బయట పెట్టచ్చు, నాకు కూడా ఈ సమాజంలో అడిగే హక్కు ఉన్నది, నేను కూడా ఒక రైట్ టు పౌరుణ్ణి, నేను కూడా క్వశ్చన్ ఎందుకు చేయకూడదు, నా గ్రామ నిధులు ఎటు మల్లుతున్నాయి నేనే అడగచ్చు కదా, నా జిల్లా ఏమవుతుంది, నా రాష్ట్రం ఏమవుతుంది, ప్రతి ఒక్క పౌరుడికి సమాచార హక్కు చట్టంపై అవగాహన పెరగాలి, వాళ్ళ అవేర్నెస్ తెచ్చుకోవాలి. ప్రతి పౌరుడు దరఖాస్తులు చేసుకుంటూ పోతే అధికారులలో జవాబుదారితనం అనేది నిండుగా ఉంటుంది. నిండుగా ఉన్నప్పుడు అధికారులు కూడా చాలా వెనక ముందు అవుతుంటారు. ఏదైనా తప్పు చేద్దామన్న ఆలోచన కూడా రాకుండా అయిపోతుంటుంది. ఒక తప్పు చేస్తే నాకు ఎన్నో ఆ దరఖాస్తులు వస్తాయి, వాటికి సమాధానం చెప్పలేక నేను ఎటు పోవాలి, ఈ తప్పు చేయడం దేనికి, ఆ దరఖాస్తులు పెట్టుకోవడం దేనికి అన్న ఆలోచనతోని అధికారుల జవాబుదారితనం, ప్రజల్లో చైతన్యం, సమాచార హక్కు చట్టంపై అవగాహన అనేది ప్రతి పౌరునికి రావాలన్నది నా కోరిక.
ఒక ఐఏఎస్ అధికారిని అతను చేసిన అవకతవకల్ని మీరు బయట పెట్టి అతను బెదిరించారని సమాచారం. దానికి
ఐఏఎస్ అధికారికి నాకు ఏమన్నా సంబంధం ఉందంటారా? ఐఏఎస్ అధికారి దగ్గరికి ఇంతవరకు,
ఎవరైనా కాన్స్టిట్యూషన్కి లోబడి ఉంటారు, ఐఏఎస్ అధికారి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎవరైనా.
కానీ నా స్థాయి చిన్నదండి.
సో దానికి బెదిరించవచ్చు కదా.
అది ఐఏఎస్ అధికారి దగ్గరికి నేను ఇంతవరకు ఏ ఐఏఎస్ అధికారి దగ్గరికి నేరుగా వెళ్ళలేదు. నేను నేరుగా ఇంతవరకు ఐఏఎస్ దగ్గరికి ఒక ప్రజావాణిలో తప్ప దరఖాస్తులు అర్జీలు పెట్టుకున్నామే తప్ప ఇంతవరకు ఐఏఎస్ అధికారిని బెదిరించడం అనేది అది కళ్ళ. దానికి సంబంధించి మీ దగ్గర మరి ఏమున్నాయి అనేది నాకు తెలియదు, కానీ అది మాత్రం అబద్ధం, పచ్చి అబద్ధం. అది ఒక ఐఏఎస్ని బెదిరించేంత నాకు లేదండి. నేను కామన్ పీపుల్గా ఇప్పటికే ఉంటాను. ఇప్పటికి పోయినా కూడా నాకు ఒక కనీసం మా కుటుంబం మీకు ముందే చెప్పాను, నా ఫ్యామిలీ మొత్తం చనిపోయిన వాళ్ళ వివరాలు కూడా మొత్తం ఇస్తాను. వాళ్ళ వివరాలతో ఇంతవరకు నాకు ఒక ప్రభుత్వం ఇచ్చిన 2 పడకల గది తప్ప నాకు ఎలాంటి ఇన్కమ్ సోర్సు లేదు, నాకు ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు. నేను ఇప్పటికి కూడా అదే సైకిల్ మీద ఉంటా, అదే సైకిల్ తొక్కుంటా. కొన్ని అనారోగ్య కారణాల వల్ల నేను కొంచెం అప్పు తెచ్చుకొని ఒక బండి తీసుకోవడం జరిగింది, కానీ అయినా కూడా ఇప్పటికి కూడా అప్పుడప్పుడు నేను అదే సైకిల్ ఎక్కువ చాలా మటుకు.
అంతే తప్ప నాకు ఆ రెండు, నాకు ఒక బండి ఒక సైకిల్ తప్ప నా అదే ఆస్తి, నా పుస్తకమైన ప్రపంచం, నాకు పెన్ను పేపరే నాకు సర్వం, నా ఆస్తులు అవే, అంతమించి తప్ప నాకు వేరే ఆస్తులు లేవు. బెదిరించే అంత అధికారము లేదు నాకు, అంత ధైర్యము కూడా లేదు.
మీరు ఇన్నిగానం చేస్తున్నారు కదా, అధికారులపై అవినీతిని బయట పెట్టడం అవన్నీ జరుగుతున్నాయి కదా, మీ ఫ్యామిలీకి ఇప్పటివరకు ఏం థ్రెట్స్ రాలేదా?
అంటే చాలా మటుకు అండి మా మిస్సెస్ బీడీలు చేస్తుంది. ఆమె దగ్గర కూడా చాలామంది మీ ఆయన ఏంది, మీ ఆయన గిట్ల ఎట్లా గట్ల ఎట్లా, రేపు ఏంది ఎట్లా, ఇట్లా ఏం చేస్తారు ఏం చేయకత అని చాలామందికి. మా అమ్మగారితో కూడా చాలామంది నీ కొడుకు గిట్లయింది గట్లయింది, ఎందుకు అందరి కళ్ళలో పడతాడు, ఏమైనా చేస్తే ఎట్లా అని చెప్పేసి కొంతమంది. అంతేకాకుండా కొంతమంది బడా బడా వాళ్ళు అవినీతి పరులు వాళ్ళు కూడా నీ కొడుకు ఇది అంత అవసరమా, నీకెందుకు, అతనికి ఏం అవసరము, నీ ఒక్కొక్క పెద్ద అదే అనుకుంటున్నా ఇది అనుకుంటున్నా చాలా మటుకు నా కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేశారు. వాళ్ళు వచ్చి కూడా చాలాసార్లు నాతో మొరపెట్టుకున్నారు. కానీ అయినా ఒకటే చెప్పాను, నా కుటుంబం నాకు ఎంత ముఖ్యమో నేను ఎంచుకున్న rti అనేది కూడా నాకు అంతే ముఖ్యం. వాళ్ళని ఒకటే సమాధానం చెప్పాను, మీకు ఎవరైతే వచ్చి బెదిరించి మేము భయభ్రాంతులకు గురి చేశారో ఆ ఒక్క జాగాలో అర్థం చేసుకోండి. అంటే నేను ఎట్లా ఉన్నా, నేను ఏ విధంగా ఉన్నా, వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు, నేను నిలదీస్తున్నా కాబట్టి, ప్రశ్నలు నిలదీస్తున్నా కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు. అంటే వాళ్ళ దగ్గర తప్పు ఉన్నదని ఆలోచించుకోండి తప్ప నన్ను భయపెట్టే ప్రయత్నం చేయకండి. ఏది జరిగినా ఎల్లకాలం బతకనికైతే రాలేదు. ఏది జరిగినా ఒకటే, పోతే నిజాయితీగా పోతాను అంతే తప్ప వాళ్ళకి వీళ్ళకి తలొగ్గి మాత్రం కుటుంబానికి భయపడి, నా భార్య పిల్లలకు భయపడి, దేనికో భయపడి, దేనికో ఆశకు భయపడి మాత్రం నేను బతకలేను. అలాంటి చావు ఎప్పుడైనా వస్తుంది. కానీ నిజాయితీగా మాత్రమే ఉండాలనుకుంటున్నాను, నిజాయితీగా మాత్రమే పోవాలనుకుంటున్నాను.
ఏదైనా మీరు ఆఫీస్కి వెళ్తే ఒంటరిగా మాత్రమే వెళ్తారంట, టీమ్ తోటి వెళ్ళరు, మరి ఎందుకు?
చూడండి, నా టీం వర్క్ అనేది చాలామంది అంటారు, ఎప్పుడు కూడా ఒంటరిగా నేస్తావు, నీ టీం వర్క్ ఏది, కానీ ఎక్కడి నుంచి ఎక్కడెక్కడనో సేకరిస్తావు సమాచారం అది అని అంటారు. నా టీం వర్క్ ఉందండి, కానీ నా టీం వర్క్ నేను పబ్లిక్ షో ఎప్పుడు కానీ చేయను. మేము చాలా వరకు విషయాలలో నా టీం వర్క్లో ప్రతి ఒక్కరం నిజాయితీగా బాధితులు మాత్రమే వాళ్ళు, వాళ్ళ మిత్రులు కాదు, నా క్లాస్మేట్స్ ఏం కాదు, అందరూ బాధితులే. ఒకానొక సందర్భంలో ఒకరి సందర్భాలు ఒకరి విషయాలు ఒకరు చెప్పుకున్న తర్వాత పలానా మనిషి పలానా మనిషి ఇట్లా గిట్ల సంగతి అని చెప్పేసుకున్న తర్వాత కొన్ని జాగాలలో కొన్ని ప్లేస్లలో మేము కలుస్తున్నప్పుడు వాళ్ళ బాధలు, వాళ్ళు అనుభవించిన బాధలు, వాళ్ళకు పడ్డ నరక వేదన మేమంతా కలుసుకొని ఒక్క జాగాల టీం ఏర్పడి ఇదంతా మేము రన్నింగ్ చేస్తున్నాం. కానీ మా టీంలో ఉన్న ప్రతి ఒక్కడు దేనికి ఆశించేటోళ్ళు కాదు, నిజాయితీగా వాళ్ళ బాధను ఇతరులు పడకూడదన్న ఉద్దేశంతో నిజాయితీగా డ్యూటీ చేసుకుంటారు అందరూ.
మీరు ఏమైనా ఠాగూర్ అనుకుంటున్నారా?
ఠాగూర్ అంటే చాలా పెద్ద మాట అండి, కానీ వాస్తవంగా అంటే ఏమంటే కొంతమంది ఆఫీసర్లు అలా అంటారు నన్ను, కానీ అలా ఏం కాదు. కానీ అంత పెద్ద నెట్వర్క్ లేదు, నాకేం లేదు. కానీ నాకున్న నెట్వర్క్లో మాత్రం మేము సమావేశాలు ఏర్పాటు చేసుకుంటాం.
ప్రతి నెలకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి సమావేశాలు ఏర్పాటు చేసుకుంటాం. సమావేశంలో ఎట్లా అయితే కొంతమంది సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి, ఎజెండాలు చెప్పుకుంటారో మా ఎజెండాలు అవే ఉంటాయి. ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, అవినీతి ఎక్కడెక్కడ ఉన్నది, దాన్ని ఎలా ప్రొసీజర్ కావాలి. కొంతమంది ఏకమైన తర్వాత మెయిన్గా ఏకమైన తర్వాత వాళ్ళు మండలాల నుంచి మీటింగ్లు పెట్టుకొని వాళ్ళు కన్వర్ట్ అవుతుంటారు. వాళ్ళకి చెప్పుకుంటారు వాళ్ళ స్ట్రెంత్కు. నా స్ట్రెంత్ ఇట్లా ఈ లెవెల్లో ఉన్నాం కాబట్టి 15 మంది మా 20 మంది మా 50 మంది మా కలిసిన తర్వాత మేము అందరం ఒక్కొక్కరు చర్చించుకున్న తర్వాత మీరు ఇలా మీరు ఇలా ఇట్లా ఈ విధంగా అన్నట్టు ఇట్లా దరఖాస్తులు చేయండి. చేసిన తర్వాత ఒక్కొక్కటి బయట పెట్టండి. బయట పెట్టిన తర్వాత ఎప్పుడు కానీ దరఖాస్తుదారునితో మాత్రమే ఇలా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎవరి దగ్గరికి నేరుగా వెళ్ళి ఎవరిని భయపెట్టద్దు, భయభ్రాంతులకు గురి చేయొద్దు. అదొక్కటి మాత్రం గుర్తు పెట్టుకోండి. ఇన్ని రోజుల్లో మీరు కష్టపడి సంపాదించుకున్న మంచి పేరు ఒక్క క్షణంలో మాత్రం చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నాలు చేయొద్దు. మీరు ఏది ఆశించకుండా నిజాయితీగా చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు కంపల్సరీ పేరు వస్తుంది. మీరంటే కొంచెం అధికారుల్లో భయం ఉంటుంది, ప్రజల్లో మంచి పేరు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి మా యొక్క టీంను మేము మెయింటైన్ చేస్తాం.
ఇప్పుడు షాదుల్లా గారు టీం మెయింటైన్ చేస్తున్నా అన్నారు, టీంకి జీతాలు ఎట్లా ఇస్తారు?
మేము జీతాలు ఎవరికి ఇవ్వమండి. నాకు టీం వరకు మాకు జీతాలు ఉండవు, మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు ఉండవు, మాకు ప్రైవేట్ వ్యక్తుల నుంచి ఎలాంటి ఫండ్స్ ఉండవు. మాకు మేము చేసుకునే వృత్తి, మేము ఎలాంటి వర్క్ చేసుకుంటామో, ఎలాంటి పనులు చేసుకుంటామో ఆ పనులో మాత్రమే మా జీవనోపాధి. మాకు అదే మేము మినిమం నెలకు 30 రోజులు ఉన్నప్పుడు మేము 20 రోజులు మా పని చేసుకుంటాం, 10 రోజులు మాత్రం తప్పనిసరిగా మేము టైం కేటాయిస్తాం. ఆ 10 రోజుల్లోనే ఎంత సమాచారం సేకరించాలి, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ప్రజలకు ఏ విధంగా తెలియజెప్పాలి అన్న ఉద్దేశంతో మేము ఒక ఎజెండా పెట్టుకొని దాని నుంచి ప్రజలకు చేరవేస్తాం.
షాదుల్లా గారు టీం ఎక్కడెక్కడ ఉంది తెలంగాణలో?
తెలంగాణలో వాస్తవంగా చెప్పాలంటే నాకు ఇప్పటి వరకు అయితే అండి 28 జిల్లాలు ఉండదు సార్.
వీళ్ళందరి ఆశయం ఒకటేనా, లేదంటే వాళ్ళు ఇంకేమన్నా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారా? మీకు తెలియకుండా కూడా వేయచ్చు కదా.
అలా జరిగే అవకాశం లేదు. ఎలా అంటారా, ఒక జిల్లా స్థాయిలో ఉన్న టీం నెంబర్ మీద ఇంకొక ముగ్గురు వాళ్ళు నిఘా పెడతారు కంపల్సరీ. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊర్లో నా ఒక సభ్యుడు ఒకరు ఉన్నారనుకుంటాం, కానీ ఆ సభ్యుడు కాకుండా ఇంకొక ముగ్గురు ఉంటారు అక్కడ. ఈ సభ్యుడు ఎలా పోతుండు, ఏ విధంగా నడుస్తుండు అని ఆ ముగ్గురు ఫాలో అవుతారు అతన్ని. కానీ ఆ ముగ్గురు ఫాలో అవుతున్న సంగతి అనేది తెలియదు. అలా కంపల్సరీ నేనే,
ప్రతిదానికి మీరే ట్రాక్ చేస్తారా, లేకుంటే మీకు ఇంకా వేరే ఇంకా ఎక్స్ట్రా టీం కూడా ఉందా?
నాకు ఉన్నది టీం ఉన్నది కంపల్సరీ, చెప్తున్నా కదా నేను కంపల్సరీ మా ప్రతి ఒక్క మెంబరు ఒకరినొకరు ఫాలో అవుతూనే ఉంటారు.
ట్రాకింగ్ టీం ఉందా?
ఒకవేళ చిన్నగా నా ఒక్క సభ్యుని మీద ఎలాంటి జరిగిన ఏమైనా అవాంఛనీయ సంఘటన అంటే అవినీతికి పాల్పడుతున్నట్టు తెలిసినా మేమే ముందస్తుగా వాళ్ళపైన పోలీసులకు ఫిర్యాదు చేస్తాం. అలాంటి వాళ్ళ మీద మేమే చట్టరీత్యా చర్యలు తీసుకోమని చెప్పి మేమే పోలీసులకు ఫిర్యాదు చేస్తాం, వాళ్ళని పట్టిస్తాం కూడా.
మీకేమైనా సంఘం ఉందా, లేకుంటే ఏదైనా ఆర్గనైజేషన్ ఏమైనా రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్ ఏమైనా ఉందా ఇవన్నీ చేయడానికి?
మాకు ఇలాంటిది లేదండి, మా సొంత డబ్బులే పెట్టుకుంటాం మేము. మేము కష్టపడి పనిచేసిన డబ్బులే మాకే అవుతాయి.
Thank you అండి షాదుల్లా గారు, మీ అమూల్యమైన ఇన్ఫర్మేషన్ని మాకు అందించినందుకు TD36 ప్రేక్షకుల తరపున, మా తరపున ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.